జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో ముష్కర్లు నరమేధం సృష్టించారు. ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది అభంశుభం తెలియనటువంటి అమాయకులు అసూలు బాశారు. ఉగ్రదాడి తరువాత యావత్ భారత జాతి కూడా ఉగ్రవాదుల మీద, ఉగ్రవాద సంస్థల మీద రగిలిపోయింది. ఈ ఉగ్రదాడికి కారణమైనటువంటి ఉగ్రవాదులను, ఆ ఉగ్రవాదులను నడిపిస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలను, అలాగే ఆ సంస్థల వెనుకున్నటువంటి పాకిస్తాన్కి తగిన రీతిలో బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటే కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు వెల్లువెత్తాయి. ఉగ్రదాడి తరువాత కూడా పాకిస్తాన్ పదే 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 భారతదేశాన్ని కవ్వింపు చర్యలకు పాల్పడేలాగా ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే పాకిస్తాన్ మాజీ క్రికెటర్ అయినటువంటి shahid afridi అతను భారత సైన్యాన్ని ఉద్దేశించి అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. shahid afridi చేసినటువంటి అనుచితమైనటువంటి వ్యాఖ్యలను భారత క్రికెటర్ అయినటువంటి shikhar dhawan తీవ్రంగా ఖండించారు. మీ బుద్ధిని మార్చుకోరా, ఇంతకంటే దిగజారుతారా అన్నట్లుగా షాహిద్ అఫ్రీదిని ఉద్దేశించి shikhar dhawan చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అసలు shikhar dhawan ఏమన్నారు అనేది ఒక్కసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. కార్గిల్లో ఓడించాం, మర్చిపోయారా? అఫ్రీదికి shikhar dhawan స్ట్రాంగ్ కౌంటర్. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవిక దాడిలో భారత్ పాక్ మధ్య ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం నెలకొంది. ఈ పరిణామాల వేళ భారత్ సైన్యాన్ని ఉద్దేశిస్తూ పాక్ మాజీ కెప్టెన్ shahid afridi అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దీనికి భారత క్రికెటర్ shikhar dhawan తీవ్రంగా స్పందించారు. ఇంకెంతగా దిగజారుతారంటూ దాయాది ఆటగాడికి shikhar dhawan గట్టిగా కౌంటర్ ఇచ్చాడు. మేం మీ దేశాన్ని కార్గిల్ యుద్ధంలో ఓడించాం, అది మర్చిపోయారా? ఇప్పటికే మీరు దారుణంగా పతనమయ్యారు, ఇంకా ఎంతకు దిగజారుతారు? ఇలాంటి చెత్త వ్యాఖ్యలు చేయడం మాని మీ దేశ పరిస్థితిని మెరుగుపరుచుకోవడంపై దృష్టి పెట్టండి అంటూ కూడా shikhar dhawan అఫ్రీదీకి అయితే ఆయన చెప్పడం జరిగింది. అలాగే భారత సైన్యంపై మేమంతా గర్వపడుతున్నామని shikhar dhawan ఎక్స్ వేదికగా అఫ్రీదీపై అయితే మండిపడ్డాడు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడిపై అఫ్రీది మాట్లాడుతూ ఈ దాడిని వారి సైన్యం ఎందుకు అడ్డుకోలేకపోయింది అంటూ అనుచిత పదజాలంతో భారత్ మీద, భారత సైన్యం మీద అఫ్రీది అక్కసు వెలగప్పిన వెళ్ళగక్కినటువంటి నేపథ్యంలోనే అఫ్రీది వ్యాఖ్యలపై నెటిజన్లు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆ నెటిజన్లతో పాటుగా భారత క్రికెటర్ అయినటువంటి shikhar dhawan అతను కూడా అఫ్రీది వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మీ దేశం రోజు రోజుకి దిగజారిపోతూ ఉంది, మీ దేశాన్ని రక్షించుకునేటువంటి ప్రయత్నం ముందు మీరు చేయండి, ఆ తర్వాత మీరు ఏదైనా వ్యాఖ్యలు చేయండి, కానీ అసలు భారత సైన్యం మీద, భారతదేశం మీద వ్యాఖ్యలు చేసేందుకు మీరు అర్హులే కాదన్నట్లుగా shikhar dhawan అయితే shahid అఫ్రీదికి గట్టిగా షాక్ ఇచ్చారు. పహల్గాం దాడికి పాక్ సీమాంతర ఉగ్రవాదమే కారణమన్న భారత్ దాయాదితో దౌత్య సంబంధాలకు సంబంధించినటువంటి పలు కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి కూడా పాక్ మంత్రులు, నేతలతో పాటుగా అక్కడ మీడియా కూడా మన పైన అక్కసు వెలగక్కుతోంది, భారత సైన్యానికి వ్యతిరేకంగా ప్రచారం చేస్తోంది. ఈ నేపథ్యంలోనే పాక్కు చెందినటువంటి కొంతమంది యూట్యూబ్ ఛానళ్ళ పైన మన కేంద్రం అయితే నిషేధం విధించింది. సో నిజంగా చెప్పాలి అంటే భారత సైన్యం మీద పాక్ మాజీ ఆటగాడు అయినటువంటి shahid afridi అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అసలు భారత సైన్యం ఈ ఉగ్రదాడిని అడ్డుకోకుండా ఏం చేస్తోంది అన్నట్లుగా ఆయన భారత సైన్యాన్ని ప్రశ్నించినటువంటి నేపథ్యంలో భారత సైన్యం అడ్డుకోవడానికి పెద్ద కష్టమేం కాదు మాకు. నిజం చెప్పాలి అంటే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ఏదైతే ఉందో దాంట్లో ఇటువంటి ఉగ్రవాద దాడులు పునరావృతం కాకుండా ఇప్పుడు భారత ప్రభుత్వం అయితే జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వానికి అలాగే పాకిస్తాన్కి ఉగ్రవాద సంస్థలకు కూడా గట్టిగానే బుద్ధి చెప్పేందుకు కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతుంది. అందులో భాగంగానే ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన ఉండబోతుంది అనేది సమాచారం అందుతోంది. ఈరోజు రేపట్లో కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునేలాగా మోదీ క్యాబినెట్ అయితే ప్రయత్నం చేస్తున్నట్లుగా, అందులో భాగంగానే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉగ్రవాద సంస్థలను అణిచివేయాలన్నా, ఈ ఉగ్రదాడులు ఇక జరగకుండా ఆపాలి అంటే జమ్మూ కాశ్మీర్లో అక్కడ రాష్ట్రపతి పాలన ఉంటేనే ఇటువంటి ఉగ్రవాద ఘటనలు పునరావృతం కాకుండా ఉంటాయనేటువంటి నిర్ణయానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు వచ్చేసినట్లుగా, అందుకే మరో రెండు రోజుల్లో భారత ప్రభుత్వం కూడా కీలకమైనటువంటి నిర్ణయం తీసుకునే దిశగా అడుగులు వేయబోతున్నట్లుగా, జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు రాష్ట్రపతి పాలన విధించేలాగా అన్ని చర్యలు కూడా చేపట్టేందుకు మోదీ ప్రభుత్వం సిద్ధమైనట్లుగా, దానికి సంబంధించినటువంటి వ్యూహ రచన ఇప్పటికే పూర్తయినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది. ఇప్పటికే గతంలో చూసుకున్నట్లయితే ఈ జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి రాష్ట్రంగా ఉండేది. అంటే అక్కడ భారతదేశంలో ఒక రాజ్యాంగం ఉంటే జమ్మూ కాశ్మీర్లో ఇంకో రాజ్యాంగం ఉండేది. భారత రాజ్యాంగాన్ని అసలు జమ్మూ కాశ్మీర్ వాళ్ళు అనుసరించేవారే కాదు. అసలు అక్కడ రాజ్యాంగం వేరు, అక్కడ సంస్కృతి సాంప్రదాయాలు కొంచెం భిన్నంగా ఉండేవి. భారత రాజ్యాంగాన్ని వారు అవలంబించేవారే కాదు. ఈ నేపథ్యంలోనే మోదీ సర్కార్ అయితే కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. సిఏఏ అలాగే ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో జమ్మూ కాశ్మీర్ మీద అయితే భారత ప్రభుత్వానికి పట్టు దొరికింది. ఆ తరువాత ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో శాంతియుతమైనటువంటి వాతావరణం నెలకొల్పేలాగా భారత ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటూ వచ్చింది. అయితే ఈ పెహల్గాం దాడి ఏదైతే ఉందో అది అనుకోకుండా జరిగినటువంటి ఉగ్రవాదుల దాడి. అది అప్పటి వరకు చూసుకున్నట్లయితే నిజంగా దేశ విదేశాల నుంచి కూడా, అలాగే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఎంతోమంది పర్యాటకులైతే ఈ పెహల్గాంలో ఉన్నటువంటి బైసరన్ వ్యాలీలో వారు అంటే సందర్శించేందుకైతే పెద్ద ఎత్తున వచ్చేవారు. ఈ ఉగ్రదాడి జరిగిన తర్వాత కూడా నిజంగా చెప్పాలంటే పర్యాటకుల తాకిడైతే ఎక్కడా తగ్గడం లేదు. నిన్న ఒక ఛానల్ అక్కడికి వచ్చినటువంటి పర్యాటకుల్ని ఇంటర్వ్యూ చేసేటువంటి ప్రయత్నం చేసింది. చేసిన నేపథ్యంలోనే అక్కడికి వచ్చినటువంటి పర్యాటకులు కూడా మేము ఉగ్రదాడి తర్వాత భయ భయపడడం లేదు, భారత సైన్యం మాకు అండగా నిలబడుతోంది, భారత ప్రభుత్వం మీద మాకు నమ్మకం ఉంది, భారత ప్రధాని మీద మాకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది అంటూ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అలాగే గతంలో జమ్మూ కాశ్మీర్లో పరిస్థితులు కొంచెం భిన్నంగా ఉండేవి. ఆ పరిస్థితులను భారత ప్రభుత్వం మార్చింది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో అయితే పరిస్థితులు నిజంగా భారత ప్రభుత్వానికి అనుకూలంగా ఉండేది. గతంలో ఉగ్రవాదుల మీద దాడులు జరిపేందుకు భారత ప్రభుత్వం, భారత సైనిక వ్యవస్థగానే ప్రయత్నం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానికులు అడ్డు అడ్డుపడేటువంటి ప్రయత్నం చేసేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి అయితే నిజంగా చాలా భిన్నంగా ఉంది. అక్కడ భారత ప్రభుత్వం మీద జమ్మూ కాశ్మీర్ ప్రజలకైతే సంపూర్ణమైనటువంటి విశ్వాసం పెరిగింది. అందుకే వారు ఈ ముష్కర్లకు కూడా సహకరించేటువంటి పరిస్థితులు అయితే అక్కడ ఎట్టి పరిస్థితుల్లోనూ లేవు. సో అఫ్రీది ఏ ఏదైతే అన్నారో భారత సైన్యం ఈ ఉగ్రదాడి జరగకుండా ఏం చేస్తోంది, ఆపలేకపోయింది ఎందుకు అంటూ ఆయన ప్రశ్నించినటువంటి నేపథ్యంలోనే ఇక జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద సంస్థలు కాదు కదా, ఏ ఉగ్రవాది కూడా వారి చూపు కూడా జమ్మూ కాశ్మీర్ మీద పడకుండా ఇప్పుడు భారత ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. అందులో భాగంగానే జమ్మూ కాశ్మీర్లో ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్రపతి పాలన విధించేలాగైతే భారత ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటుంది. Thank you so much.